స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి, స్టాఫ్ ఉన్నారు కాబట్టి, బాగా చదువుకున్న ప్రేక్షకులు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి ఒక చిన్న డిస్కషన్. ప్రపంచానికి ఉమ్మడి శత్రువు, ఏకైక శత్రువు ఎవరు? ప్రపంచం మొత్తానికి ఉమ్మడి శత్రువు, ఏకైక శత్రువు ఎవరు చెప్పలేరా? స్కూల్ పిల్లలు చెప్పలేరా? స్టాఫ్? Anybody? Yes, pollution, కాలుష్యం. ప్రపంచం మొత్తానికి ఉమ్మడి శత్రువు కాలుష్యం. ఈ కాలుష్యాన్ని ప్రపంచం మొత్తం కలిసి ఈ కాలుష్యం మీద యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నువ్వు నేను ఒకరు ఇద్దరు కాదు, ప్రపంచం యావత్తు 750 కోట్ల మందివి, అన్ని దేశాలు కలిసి ఈ కాలుష్యం మీద యుద్ధం ప్రకటించాలి, ఈ కాలుష్యాన్ని పోగొట్టాలి, మన అందరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అవునా? సో ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తం చేసే యుద్ధంలో మన ఒంగోలు పాత్ర ఏంటి? మన ఒంగోలు పాత్ర ఏంటి? మనం ఏం చేయాలి చెప్పండి? మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ప్లాస్టిక్ రహితం ఒకటి. ఇంకా ఇంకా అమ్మా?
పరిశుభ్రత.
చెట్లు నాటాలి. ఓకే, ఇంకా? సో ఇక్కడ మనం ఒక నిర్ణయం తీసుకుంటాం. ఒక నిర్ణయం, ఈ కాలుష్యాన్ని వ్యతిరేకించడానికి, కాలుష్యాన్ని మనం కాపాడుకోవటానికి మన ఒంగోలుని గ్రీన్ ఒంగోలుగా తయారు చేద్దాం. ఒక్క అడుగు కూడా వదిలిపెట్టకుండా గ్రీన్, ఎక్కడ చూసినా ఆకుపచ్చదనం ఉండాలి. మీ ఇంట్లో ఖాళీ స్థలంలో కావచ్చు, బజార్లో కావచ్చు, ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే కావచ్చు, ఎక్కడైనా సరే గ్రీనరీ ఉండాలి తప్ప భూమి కనపడకుండా ఒంగోలు పట్టణాన్ని గ్రీనరీగా తయారు చేసుకోగలిగిన రోజున కాలుష్యం మనల్ని ఏమి చేయలేదు. అవునా? అంతా ఏకీభవిస్తారా? అంతా ఏకీభవిస్తారా? ఏకీభవిస్తే ఒకసారి కరతాళ ద్వారా ఏకీభవించండి.
So green Ongole, green Ongole, it's final. Green Ongole unanimous గా మనం అంతా కూడా ఒప్పుకున్నాం. రేపటి నుంచి బిగిన్ చేయండి మొక్కలు నాటడం. బయట కూడా పెట్టాం స్టాల్స్ మొక్కలు పెంచడం నాటడానికి. సో ప్రతి ఒక్కరూ రేపటి నుంచి మొక్కలు నాటడం అనేది అలవాటు చేసుకోండి. Thank you, thank you very much.
ఇప్పటి వరకు ప్రదర్శించిన వారు నాగేశ్వరరావు, చెల్లుపల్లి నాగేశ్వరరావు గారి బృందం అద్దంకి. వీరిని ప్రదర్శన పారితోషికం మరియు మెమోంటోను ఇచ్చేటువంటి దానికోసం, బహుకరించే దానికోసం అన్న నందూరు వెంకటేశ్వర్లు మరియు ఈదర లక్ష్మి గారిని వీరికి మెమోంటోను ప్రదర్శన పారితోషికాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
అందరూ స్వాతి కళ్యాణ మండపానికి వెళ్ళి భోజనం చేసి వెళ్ళండి మీరంతా కూడా, ఓకేనా? ఇక్కడ దయచేసి మీరంతా కూడా చైర్స్ అటువైపు కనిపించుకొని అటువైపు తిప్పుకొని కూర్చొని ఈ మధ్య ఖాళీ స్థలంలో కూడా వచ్చి కూర్చోవచ్చు. ఆ గేట్ దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా రావచ్చు, లోపల కూర్చోవచ్చు.